ఒకరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు జనసమూహం మధ్యలో ఉండెను. అదే జనసమూహములో పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతూ ఎన్నో అవమానములు ఎదుర్కొంటూ ఎంతో వేదనను అనుభవిస్తున్న ఒక స్త్రీ తన సమస్యను పరిష్కరించేవారు ఎవరునూ లేక ఉండెను. అయితే ఆ స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి విని ఆ జనసమూహము మధ్యలో ఉన్న యేసునొద్దకు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టిన స్వస్థపరచబడుదుననుకొని వెనక నుండి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. వెంటనే రక్తస్రావము విడిచిపోయి స్వస్థత పొందెను. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయనలో నుండి ప్రభావము పోవుట గమనించి, నాలో నుండి ప్రభావము పోయినదనెను. అప్పుడు ఆ స్త్రీ భయపడి తనకు జరిగినదంతయు చెప్పెను. ఆయన ఆ మాటలు విని, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అని చెప్పెను. అంతమంది జనసమూహము మధ్యలో ఎంతోమంది ఆయనను తాకుతూ ఉన్నప్పటికీ వెడలిపోని ప్రభావము ఆ స్త్రీ ముట్టగానే వెడలిపోయెను. ఎందుకంటే ఆ స్త్రీ విశ్వాసం కలిగి ఆయనను ముట్టెను. ఎన్నో సంవత్సరాల వేదనను తొలగించుకొనెను. మనము కూడా శ్రమల నుండి, సమస్యల నుండి, రోగముల నుండి విడుదల పొందాలంటే విశ్వాసం కలిగి ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనను విని మన యొక్క శ్రమల నుండి విడుదల దయచేయగలడు.